నమస్తే అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చూడండి, నా జుట్టు మొత్తం చిన్న చిన్నగా చిన్నగా పెరుగుతుంది కదా ఇలాగా. అయితే ఇలా జుట్టు పెరగాలంటే ఏం వాడాలి ఏంటి, చాలామంది అయితే ఆలోచిస్తూ ఉంటారు, అసలు ఏం పెడితే పెరుగుతుంది ఏంటి అని చెప్పేసి. అలాంటి ఆలోచనలు ఏమి పెట్టకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఒక మంచి షాంపూ మీ అందరు కూడా వాడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, నా జుట్టు అయితే చాలా పొడవు పెరిగింది. ఇంతకు ముందైతే చాలా చిన్నగా ఉండేదండి. అందుకని చెప్పేసి నేను చెప్పబోయే ఈ షాంపూ వాడితే మీకు సిల్కీ హెయిర్ అలాగే జుట్టు కూడా నల్లగా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గుప్పెడు మందారాలు అయితే తీసుకోవాలి. అవి ఎండిపోయినవి మాత్రమే తీసుకోవాలి. ఎండిపోయిన వాటిని ఒక 2 గంటల పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత చూడండి, ఇలా కలర్ అయితే వస్తుంది మొత్తం కూడా. ఇవి వైట్గా అయిపోతాయి అన్నమాట. ఈ పూలు అనేది వైట్గా అయిపోతాయి. ఇంకా ఇప్పుడున్న జనరేషన్లో మనకి కుంకుడుకాయ, షీకాకాయ తెచ్చుకొని మరి షాంపూ చేసుకోండి అంటే ఎవరు చేసుకోరు కదా. అందుకని చెప్పి ఈజీ ప్రాసెస్లో మనం చెప్తే జాబ్స్ చేసే వాళ్ళకైనా ఎవరికైనా కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ ప్రాసెస్ చెప్తున్నాను. ఇంతకుముందు మన వీడియోస్లో కుంకుడుకాయ, షీకాకాయ ఈ వీడియోస్ కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఒకరు నన్ను అడిగారన్నమాట, ఇంతగా తెచ్చి చేసుకునేంత ఓపిక మాకు లేదండి అని చెప్పి. అందుకే అని చెప్పి నేనైతే ఈ ప్రాసెస్ చెప్పాను. ఇది వచ్చేసి మనకి హెయిర్స్ బ్లాక్గా అవుతాయి, అలాగే మనకేంటి జుట్టు పట్టులాగా ఉంటుందండి. ఇందులో ఇంకా వేప ఆకు, ఇంకా మెంతులు కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఫేస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంకొకటి ఏంటి, వేప ఆకు, మందార ఆకు, మందార పువ్వు వీటన్నింటి కూడా పేస్ట్ చేసేసి మనం వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ ఆకు పేస్ట్ ఉంటుంది కదా, మనం ఈ నానబెట్టిన పేస్ట్ని మంచిగా రుబ్బేసి మనం హెయిర్కి మనం ప్యాక్ లాగా వేసుకుంటే అది కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే ఇందులో ఏంటంటే పచ్చి ఉసిరికాయని పేస్ట్ చేసేసి పెట్టుకోవాలి. ఇది మందార పేస్ట్ అలాగే ఈ పేస్ట్ రెండింటిని కూడా మనం పేస్ట్ చేసేసి పెట్టుకోవాలి. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇందులోకి వేపాకు కూడా వేసామనుకోండి ఈ పేస్ట్లోకి, చాలా మంచి రిజల్ట్, ఇంకా మీకు తిరుగుండదండి జుట్టుకి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇప్పటిదాకా మనం మరిగించుకున్నాం కదా, ఈ మరిగించిన దాన్ని మనం వడియబోసుకుంటున్నాము.
వడియపోసిన తర్వాత ఈ పేస్ట్ ఉంటుంది కదా, ఈ పేస్ట్ అంతా కూడా మనము ఇంకది వేస్ట్ అనమాట. ఎందుకంటే ఇందులో నానబెట్టినాము, ఉడికించుకున్నాము, ఇందులో ఏమీ ఉండదు. ఒకవేళ ఉంటే మాత్రము మనం దీన్ని ఎండబెట్టుకొని హెయిర్కి అప్పుడప్పుడు ఇలా పెట్టామనుకోండి స్మూత్గా అవుతుంది అనమాట. ఇప్పటిదాకా నేను చెప్పాను కదా అండి, ఒకరు నన్ను అడిగారని చెప్పేసి, అందుకోసమని చెప్పేసి నేను ఇక్కడ చూడండి బాదాము, అలాగే షీకాకాయ, కుంకుడుకాయ ఇవన్నీ ఉన్న షాంపూ మీరా షాంపూ. ఈ మీరా షాంపూని మనం గుప్పెడికి గుప్పెడు తీసుకుంటే అందులోకి ఒక షాంపూ అయితే సరిపోతుంది. ఇలా షాంపూ వేసేసిన తర్వాత చూడండి మీకు ఎంత బాగా ఉంటుందో హెయిర్. ఇలా ఒక్కసారి తలస్నానం చేసి చూడండి, హెయిర్ అనేది చాలా సిల్కీగా తయారైపోతుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇందులో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుందండి. ఎందుకు మన హెయిర్కి మన స్కిన్కి చాలా మంచిది. చూసారా నురగ ఎంత వస్తుందో. అయితే మనకి బయట బయట కూడా దొరుకుతాయండి షాంపూలు. కాకపోతే మనం చేసుకుని తయారు చేసుకున్న షాంపూ అయితే మనకి కొంచెం బెటర్ కదా. మనం చేసుకునే షాంపూ అని అంటే ఇందులో ఏమి చేసుకున్నాము అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే మనకి ఎంతో కొంత హెయిర్కి అయితే ఉపయోగపడుతుంది కదా, మన హెయిర్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు నేను చూపించాను కదా మొత్తం ముందట బాల్ హెయిర్ అనేది అంతా వచ్చిందని చెప్పేసి, అలా బాగా యూజ్ అయితే అవుతుందండి. నాకైతే యూజ్ అయ్యింది. ఇంకా మీరు ట్రై చేస్తే మీకు కూడా మంచి యూజ్ అనేది ఉంటుంది. నురుగు వస్తుందా రాదా అని చెప్పేసి మీకు డౌట్ ఉంటుంది కదా, అదే అందుకోసం అని చెప్పేసి నేను చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. కొంచెమే లిటిల్గా వేసుకున్నాను, అది ఎంత బాగా నురగొచ్చిందో చూడండి. మనకి దీనివల్ల జుట్టు అయితే పెరుగుతుందండి. జుట్టు అయితే సిల్కీగా చాలా బాగుంటుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే ముందు మనం ఇలా జుట్టునైతే ఇలా వేసుకొని వెళ్ళామనుకోండి చాలా బాగుంటుంది. హెయిర్ మాత్రం ఖచ్చితంగా పెరుగుతుందండి, అందులో మాత్రం ఎలాంటి ఢోకా అయితే ఉండదు. కాకపోతే మన యూజింగ్ అనేది మంచిగా ఉండాలి. ఒక్కరోజు పెట్టేసి నేను వాడాను అని చెప్పేసి అలా కాదు, దాదాపు ఒక వారంలో 2 సార్లు మనం తలస్నానం చేయాలి. ఓకేనా అండి? మన హెయిర్ని బట్టి మన షాంపూని వాడుకోవాలండి. ఇంకా ఇంతేనండి వీడియో. చాలా చూడండి తలస్నానం చేసిన తర్వాత ఇక్కడ హెయిర్ ఎంత బాగుందో. ఇలా హెయిర్ని అయితే మనము మంచిగా చేసుకోవచ్చు. కొంచెం రెడ్డిష్గా కనబడుతుంది మనకి, రెడ్ అయ్యి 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 బ్లాక్గా అయిపోతుంది ఇంకా మన హెయిర్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.